హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్సిటీలో ఉన్నాం. యూనివర్సిటీలో ఉన్నటువంటి ఎన్ఆర్ఎస్ హాస్టల్ దగ్గర కలవడం జరుగుతూ ఉంది. జూన్ 2వ తారీఖున జయ జయ తెలంగాణను మా రాష్ట్ర గీతంగా ప్రకటించడం జరగబోతుంది. దాని మీద కీరవాణి గారు మ్యూజిక్ చేస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా అందెశ్రీ గారు కూడా తెలంగాణలో ఉన్నటువంటి ఎవరూ లేరు, ఒక కీరవాణి గారే ఉన్నారని చెప్పడం జరిగింది. ఒకసారి ఓయూలో ఉన్నటువంటి విద్యార్థి నాయకులు ఏ విధంగా స్పందిస్తారు, దాని గురించి ఏ విధంగా మాట్లాడుతారో ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న నమస్కారం అన్న.
నమస్తే అన్న, నా పేరు బొల్లెపల్లి స్వామి గౌడ్ అన్న, బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుని, ఉస్మానియా యూనివర్సిటీ రీసెర్చ్ స్కాలర్ అండి. నేను కూడా telangana ఉద్యమంలో పాల్గొన్నాను. నేను ఒక 20 నుంచి 30 కేసులు పెట్టుకున్నాను. నేను మా శాలిగౌరవ ప్రాంతం అండి, మేము టవర్ కూడా తగలబెట్టినాం. నకిరేకల్ ప్రాంతంలో మేము రాష్ట్ర అధ్యక్షుడు ఉస్మానియా యూనివర్సిటీ కూడా మేము జైలు భరోసా పోయినాం. మేము సాగరాలను ఎన్నో చేసాం ఉద్యమాలు. telangana ఉద్యమంలో పాల్గొన్నందుకు ఒక విద్యార్థి నాయకుడు నేను చాలా గర్విస్తున్నా.
ఓకే అన్న.
telangana రాష్ట్రం సిద్ధించినందుకు నేను కూడా ఒక పార్టిసిపేటర్గా, ఒక ఫ్రీడమ్ ఫైటర్ ఉండడానికి నేను చాలా సంతోషపడుతున్నా. telangana వచ్చి నేటికి జూన్ 2వ తేదీ మనకు 10 సంవత్సరాలు కాబోతుంది కాబట్టి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అప్పుడు ఉన్నటువంటి ఈ రాష్ట్ర గీతాన్ని అప్పుడున్నప్పుడు వాళ్ళు నెగ్లెక్ట్ చేయడం జరిగింది.
ఓకే.
తర్వాత ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఈ యొక్క రాష్ట్ర గీతాన్ని వాళ్ళు వెలికి తీయడం జరిగింది. ఆ విషయాన్ని మేము సంతోషిస్తున్నాం. కానీ ఇక్కడ ఒక ఉన్నటువంటి ఒక అభ్యంతరం ఏంటంటే, ఇక్కడ <clears throat> జయ జయ telangana అనే కూడా ఒక రాష్ట్ర గీతం రాసినటువంటి కవి వాగ్గేయకారుడు మన అందెశ్రీ గారు, వారు ఒక ప్రేమరాజు గారు అని చెప్పేసి ఒక సినీ డైరెక్టర్ గారు మాట్లాడినప్పుడు, ఎందుకంటే telangana వాళ్ళని పెట్టుకోవచ్చు కదా ఒక మ్యూజిక్ డైరెక్టర్ అంటే, వారు మాట్లాడిన మాట లేదంటే telanganaలో అసలు మ్యూజిక్ డైరెక్టర్ లేరు, అసలు కీరవాణి తలదన్నే మ్యూజిక్ డైరెక్టర్ లేరు అన్న ఆ మాట చాలా బాధాకరమండి. ఈ telangana అటువంటి అస్తిత్వం ఆత్మగౌరవంపై దెబ్బ అది దాడి జరిగినట్టు మేము భావిస్తున్నాం. ఎందుకంటే telanganaలో ఎంతోమంది ఈనాడు మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నారు. telanganaలో మనకు సాహిత్య సంపద ఉన్నది. ఈనాడు ఎంతోమంది ఫైట్ చేసినటువంటి మనకు నేపథ్యం ఉన్నది. telanganaకు ఈరోజు మీరు మనం తీసుకున్నట్టయితే చాలా అసలు మనకు ఎన్నో ఉద్యమాలకు ఈరోజు మనకు సంగీతాన్ని మన మ్యూజిక్ డైరెక్టర్గా ఉన్నటువంటి మన వందే మాతరం శ్రీనన్న ఉన్నాడు, మన అదేవిధంగా మన చరణార్జున ఉన్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే కోళ్ళు ఉన్నారు. telanganaలో గల్లీకి ఒక మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నారు. ఆంధ్ర ఉన్నటువంటి మ్యూజిక్ డైరెక్టర్లు వారి సాహిత్యం ఏంటండి? బూతు సాహిత్యం తప్ప, రసిక సాహిత్యం తప్ప ఏమున్నదండి? telangana సాహిత్యం అయినా telangana అటువంటి మ్యూజిక్ అయినా కూడా ఎన్నో పోరాటాలకు, నిజాముకైనా నక్సల్బారి ఉద్యమాలైనా, ఎన్నో సాయుధ పోరాటం, మలిదశ తొలిదశ ఉద్యమాన్ని ఎన్నో నడిపినటువంటి ఇక్కడ పోరాట చరిత్ర అయినా కూడా ఇక్కడ సాహిత్య సంపద ఉంది. కాబట్టి మేమేమంటున్నామంటే రేవంత్ రెడ్డి గారు మీరు మాటలు తప్పించుకోవడం కాదు, మేము కవి వాగ్గేయకారుడికి అందెశ్రీకి ఇచ్చినాం, మేము మాకు తెలియదంటే బాగుండదు. కాబట్టి ఇప్పటికైనా కూడా కేసీఆర్ చేసిన తప్పులు నువ్వు చేయొద్దని చెప్పేసి ఇప్పటికి కూడా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని మేము గౌరవిస్తున్నాం. ఇప్పటికైనా ఆ ఎవరైతే ఉన్నారో ఆ కీరవాణి గారిని పక్క జరపండి. ఆయన ఆస్కార్ అవార్డు అవుతుంది, ఈ భాస్కర్ అవార్డు అవుతుంది, మాకెందుకండి? మా telanganaలో చాలామంది మా telangana వాళ్ళతో చేయించండి. మా భాషపై, మా సాహిత్యంపై, మా ప్రాంతంపై ఇంకెన్ని సంవత్సరాలు ఈ ఆంధ్ర దోపిడీదారులు, ఈ యొక్క కళాకారులు సినీ ఇండస్ట్రీలో కనీసం ఎంతమంది హీరోలు ఉన్నారండి, ఎంతమంది హీరోయిన్లు ఉన్నారండి, ఎంతమంది ప్రొడ్యూసర్ ఉన్నారండి, ఎంతమంది డైరెక్టర్ ఉన్నారండి, ఎంతమంది కామెడియన్స్ ఉన్నారండి? telanganaలో ఉన్నటువంటి మాకు కూడా సినీ ఇండస్ట్రీలో ఈరోజు మాకు కూడా వాట రావాలి, తెలంగాణలో ఉన్నటువంటి కవులకు ఉన్నటువంటి వాళ్ళకు కూడా గుర్తింపు రావాలని చెప్పేసి మేము రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము చెప్తున్నాం. ఇది నీ రాష్ట్రం కాదు ముఖ్యమంత్రి కాదు, ఇది మా రాష్ట్రం. 1200 మంది అమరవీరుల త్యాగంతో ఏర్పడ్డ రాష్ట్రం కాబట్టి దయచేసి అందెశ్రీ గారికి మతి భ్రమించి మాట్లాడుతుండు, అహంకారంతో మాట్లాడుతుండు. అహంకారపు భాష మంచిది కాదు. ఆ భాషని ఇప్పటికైనా కూడా అందెశ్రీ గారు మీ మాటలు వెనక్కి తీసుకోవాలి. యావత్ తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. చెప్పని ఎడలో మేము ఏదైతే ఉన్నాయో తెలంగాణ ఉత్సవాలు ఏదో జూన్ 2 ఉన్నాయో ఆ 2 తారీఖున జరిగే ఉత్సవాలను కూడా అడ్డుకోవడానికి కూడా మేము వెనకాడం. ఎందుకంటే మా తెలంగాణ ప్రాంతం మా అస్తిత్వం మా ఆత్మగౌరవంతో కూడింది కాబట్టి మీరు ఒక బాధ్యత, గురుతర బాధ్యత ఇచ్చినాం కాబట్టి ఆ బాధ్యతను మీరు ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత మీ. అందెశ్రీ గారు పాట రాసినప్పుడు ఆయన ఏమన్నా సినిమా పాటను ఇంకేమన్నా అదేమన్నా క్లబ్ పాట కాదు కదండి. ఈ 4.5 కోట్ల అంటే ప్రజలకు సంబంధించినటువంటి రాష్ట్ర గీతం కవిగా వారు రాసినందుకు మేము అతన్ని అప్రిషియేట్ చేస్తాం, అతన్ని మేము అభినందిస్తాం. కానీ అది 24.5 కోట్ల మంది అది ఒక రాష్ట్ర గీతంగా ఉంటుంది కాబట్టి అది ఈ భూమండలం ఉన్నంత వరకు, ఈ తెలంగాణ ప్రాంతం ఉన్నంత వరకు ఆ గీతం ఉంటుంది కాబట్టి ఆ గీతాన్ని ఈరోజు ప్రజలది కాబట్టి ప్రజలకు అనుగుణంగా ఆ గీతం ఉండాలని చెప్పేసి మేము అందెశ్రీ గారికి తెలియజేస్తున్నాం. వారు కూడా
అందెశ్రీ గారు ఏమన్నారంటే మన తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి అంత పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు లేరని ఒక మాట కూడా యూట్యూబ్లో చెప్పడం జరిగింది. దాని మీద మీరేమంటారు? అలాంటి సంగీత దర్శకులు లేరంటారా, ఉన్నారంటారా?
తెలంగాణ అంటేనే సాహిత్యానికి సంపద, తెలంగాణ అంటేనే వీరోచిత పోరాటాలు.
ఓకే
తెలంగాణలో ఉన్నటువంటి ఏ గల్లీ ఏ కుర్రాన్ని టచ్ చేసినా కూడా ఆ ప్రతి ఒక్కడు మ్యూజిక్ డైరెక్టరే. ఆంధ్ర వాళ్ళేందండి, ఆంధ్ర వాళ్ళకంటే మ్యూజిక్ డైరెక్టర్ మనలో చాలామంది ఉన్నారు. వందే మాతరం శ్రీనివాస్ లేరా, చరణ్ అర్జున్ గారు లేరా, ఇలా చెప్పుకుంటూ పోతుంటే మీకు టైం కూడా ఉండదు. వారికి వినే ఓపిక ఉందంటే నేను చెప్తే ఇబ్బంది ఏం లేదు. వారి పెద్దలు ఇప్పటికైనా వారి విజ్ఞతతో వాళ్ళు మాట్లాడితే బాగుంటుంది. లేకపోతే మాత్రం అనవసరంగా లేనిపోని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి చెడ్డ పేరుగా రాకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మీకు దీనిపై ఈ యొక్క రాష్ట్ర గీతంపై మీరు రివ్యూ చేయాలి. ఆంధ్ర వాళ్ళకు మీరు ఇవ్వకూడదు, తెలంగాణ బిడ్డలకు ఇవ్వండి. తెలంగాణ బిడ్డలు మట్టిలో మాణిక్యాలు, ప్రతిభకు వాళ్ళ కొదవలేదు.
ఓకే అన్న, పాటకు ఆంధ్రాకు అనేది సంబంధం లేదా? పాట అనేది మ్యూజిక్ అనేది ఒక టాలెంట్ బట్టి ఉంటుంది కదా, మీరు ఆంధ్రాని తెలంగాణని వేరు చేయడం ఎట్లా?
ఇప్పుడు ఒకటి చెప్పనండి, తెలంగాణ రాష్ట్రం ఏమిటికి ఏర్పడ్డది? సొంత అస్తిత్వం కావాలి, సొంత గుర్తింపు కావాలి. ఈ యొక్క ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర ఉన్నటువంటి ఆంధ్ర ప్రజలు మాపై దాడి చేస్తారు, భాష పరంగా, ఉద్యోగ పరంగా, మాకున్నటువంటి అడ్మినిస్ట్రేషన్ పరంగా, రాజకీయ వాట పరంగా మాకు వారి యొక్క వివక్షత మేము దూరంగా ఉండాలని చెప్పేసి మాకు సొంతంగా రాష్ట్రం కావాలని కొట్టాడుకున్నాం కదా. అంటే సొంత ఆ రోజు కూడా మా తెలుగు తల్లి మల్లెపూలకు దండ అని చెప్పేసి ఉమ్మడి రాష్ట్ర గీతం ఉండే, కానీ jaya jayahe telangana అని చెప్పేసి జనని జయ గీతం అని ఆ సాంగ్ ఆనాడు కూడా ముక్కోటి ప్రజలు అని చెప్పేసి ఆనాడు పాడినాం. ఏ రోజు పాడినాం? తెలంగాణ రాకముందే పాడినాం ఆ పాట. ఆయన పాటను ఎప్పుడూ ఆనర్ చేసినాం కదా, అందెశ్రీ గారి పాటని. ఇవాళ కాదు కదా. ఇవాళ ఏమిటికి పాడినాం మరి? ఏమిటి కోసం తెచ్చుకున్నామండి? మేమన్నా పని లేక తెచ్చుకున్నామా?
ఒక తెలంగాణ వచ్చిన తర్వాత ఈ పాటను ఎందుకు అమల్లోకి తీసుకురాలేదు?
కేసీఆర్ యొక్క అశ్రద్ధ వల్ల లక్షల కోట్లు అప్పులు చేసి ఎవరిని కలవకుండా, ఓ ప్రజాప్రతినిధి, ఒక మంత్రిని కలవకుండా, ఎమ్మెల్యే కలవకుండా ఆ నుంచి బయటకు వచ్చి చిన్నపిల్లలకు పకోడీ తినిపిస్తున్నాడు, ముసలి మూడుగుల కాలు మొక్కుతున్నాడు. కాబట్టి కేసీఆర్ గత చరిత్ర క్లోజ్ అయిపోయింది. కేసీఆర్ ఒక సచ్చిన పామండి, సచ్చిన పామును పట్టుకొని చంపుతుంటే ఏముంటుంది? కాబట్టి ఆయన పక్క పెట్టారు కాబట్టి నేను తీసుకొచ్చారు కదా, కేసీఆర్ పరిపాలన వద్దని చెప్పారు, నీకు అధికారం ఇచ్చారు, నువ్వు మంచి చేయి, కేసీఆర్ కంటే బెటర్. పాడియడం, ఆంధ్ర వాళ్ళతో మ్యూజిక్ కొట్టియడం, దాన్ని మా యొక్క అస్తిత్వం, మా యొక్క telangana ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినట్టు, మా మనోభావాలు దెబ్బతీసినట్టు. మంచి వాళ్ళని పెట్టు, మన telangana వాళ్ళని పెట్టు, మంచిదే కదా. రాష్ట్రగీతాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నావు, రాష్ట్రగీతాన్ని ఇంప్లిమెంట్ చేస్తే సంతోషిస్తున్నాం, కానీ మన వాళ్ళనే ఇంప్లిమెంట్ చేయి.
ఓకే.